Hi hello welcome back to Siri Anu's world. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ అండి. చాలామంది చికెన్ కర్రీ చేసేటప్పుడు గ్రేవీ అనేది పలుసగా వస్తూ ఉంటుంది. ఇలా కాకుండా కొన్ని టిప్స్తో చేయండి, చాలా చిక్కటి గ్రేవీ వచ్చేలా ఇప్పుడు తయారు చేసుకుందామండి. మేము ఎప్పుడు ఇంట్లో ఇలానే చేస్తాను, చాలా ఇష్టంగా తింటారు. సో మీరు కూడా ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తినేస్తారు మీ పిల్లలైనా మీ వారైనా మీ ఫ్యామిలీ వాళ్ళు. సో ఇప్పుడు ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను 1 kg చికెన్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసి టేస్ట్కి సరిపడినంత సాల్టు, ఇక్కడ నేను కారం 1.5 స్పూన్ వేసాను, ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి. అలానే పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా, అలానే కొంచెం జీలకర్ర పొడి, మిరియాల పొడి, అలానే ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్ కర్డ్ వేసుకుంటున్నాను. కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకొని బాగా మ్యాగ్నేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులోనే 3 to 4 table spoon oil వేసుకొని అందులో సాజీరా, లవంగాలు, యాలకులు, ఒక 2 యాలకులు, 4 మిరియాలు, బిర్యానీ ఆకు వేసి సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ముందు వేయలేదండి, మ్యాగ్నేట్ చేసేటప్పుడు మర్చిపోయాను. మీరు ముందుగానే వేసుకోండి. ఇలా వేసుకున్న టేస్ట్ బాగానే వస్తుంది. సో నేను ఇక్కడ వేస్తున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి గోల్డెన్ కలర్లో వచ్చాక మనం ముందుగానే మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకున్న చికెన్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపి ఉడకనివ్వాలి దాన్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే. ఇక్కడ నేను ఒక 10-15 దాకా జీడిపప్పులను తీసుకుంటాను, కావాలంటే మీరు ఎక్కువ కూడా వేసుకోండి. అలానే ఇందులోనే నేను ఒక 2 చిన్న సైజ్ టమాటాలను తీసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ ఉడుకుతున్న చికెన్లో ఈ పేస్ట్ వేసుకోవాలండి. ఇలా కనుక చేశారనుకోండి గ్రేవీ అనేది చిక్కగా చాలా టేస్టీగా అనిపిస్తుంది. గ్రేవీ అనేది పలసగా ఉండకుండా చిక్కగా వస్తుంది మనకి. చూసారు కదా, వేసుకొని బాగా కలుపుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి ఈ ప్రాసెస్ అనేది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇక్కడ నేను కొంచెం వాటర్ని యాడ్ చేస్తున్నాను, ఒక హాఫ్ గ్లాస్ అనుకోండి, అంతే, ఎక్కువేం లేదు. కావాలంటే వాటర్ లేకుండా కూడా చేసుకోవచ్చు. కాకపోతే చికెన్ ముక్కలు అనేవి బాగా ఉడకాలంటే కొంచెమన్నా వాటర్ పోయాలండి, అప్పుడే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ముక్కలు అనేవి కూడా చాలా మంచిగా ఉడుకుతాయి. కాబట్టి ఇప్పుడు నేను చికెన్ ముక్కలు అనేవి ఒక 10 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నాను. లాస్ట్ చికెన్ దింపే ముందు సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను, పుదీనాను వేసుకొని ఒకసారి కలిపి ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే అంతేనండి, మన చికెన్ కర్రీ విత్ గ్రేవీతో చాలా టేస్టీగా ఎమ్మీగా రెడీ అయిపోయింది. ఆలస్యం ఎందుకు మరి, మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.